సీఎం రేవంత్ టూర్, పలు కంపెనీలతో సీఎం బృందం వరుస భేటీలు. ఆదిలాబాద్ జిల్లాలో మల్లు భట్టి విక్రమార్క టూర్, పలు అభివృద్ది పనులకు శంకుస్థాపన. డ్రోన్ ఎగరేసిన కేసులో కేటీఆర్ పై కేసు నమోదు, అనుమతి లేకుండా చేశారని ఫిర్యాదు. నేడు ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం. సచివాలయంలో ఉదయం పదకొండు గంటలకు కేబినెట్ భేటీ. ఇవాళ మధ్యాహ్నం బాపట్ల జిల్లా చీరాలకు చంద్రబాబు, చేనేత దినోత్సవంలో పాల్గొననున్న ఏపీ సీఎం. బాపట్ల జిల్లా చీరాలలో సీఎం సభా ఏర్పాట్ల పరిశీలన, సభా ప్రాంగణం పరిశీలించిన మంత్రి సవిత. రేపు చంద్రబాబు అధ్యక్షతన టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశం. నామినేటెడ్ పదవులు, పార్టీ సంస్థాగత వ్యవహారాలపై చర్చ. విశాఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై జగన్ ఫోకస్. నేడు విశాఖ నేతలతో భేటీ కానున్న వైసీపీ అధినేత. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతోన్న వరద, ఇరవై గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల చేసిన అధికారులు. రెండు కొండల మధ్య పరవళ్లు తొక్కుతోన్న కృష్ణా నది, సోమశిల అందాలు చూసేందుకు పోటెత్తిన పర్యాటకులు. ఎస్ఐబి చైర్మన్ గా తెలుగు తేజం చెల్లా శ్రీనివాసులు శెట్టి నియామకానికి కేంద్రం ఆమోదం. పది రూపాయల నాణెం చెల్లదని రీటైలర్లలో అపోహ. ఇవాళ విజయవాడలో అవగాహన కల్పించనున్న ఆర్బీఐ. మేడ్చల్ జిల్లా తూంకుంటలోని నగల షాపులో చోరీ, ముప్పై కిలోల వెండి, మూడు వందల గ్రాముల బంగారం దోపిడీ. ఇవాళ బంగ్లాదేశ్ కు ఎయిర్ ఇండియా ప్రత్యేక విమానం. స్కెడ్యూల్ చేసిన విమానాలు యథావిధిగా నడుస్తాయన్న ఎయిర్ ఇండియా. భారత్లోనే బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనా, యూకే శరణు కోరుతున్న హసీనా, చట్టాలు అంగీకరించవన్న యూకే.
బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా యూనస్. పరిపాలనా యంత్రాంగం ఏర్పాటు, ఎన్నికలకు మార్గం సుగమం. జమ్మూ కశ్మీర్లోని బసంత్గఢ్లో ఎన్కౌంటర్. భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య రెండు గంటల పాటు కాల్పులు. జావెలిన్ త్రోలో ఫైనల్ కు చేరుకున్న నీరజ్, క్వాలిఫికేషన్ రౌండ్లోనే అద్దరగొట్టిన చోప్రా. ఒలింపిక్ సెమీస్ లో పోరాడి ఓడిన భారత హాకీ జట్టు రేపు స్పెయిన్తో కాంస్యం కోసం పోరాటం. పారిస్ నుంచి ఇండియా చేరుకున్న మనుబాకర్, ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఒలింపిక్స్ కాంస్య పతక విజేత. పారిస్ ఒలింపిక్స్ లో భారత్ కు నాలుగో పతకం ఖాయం. యాభై కేజీల రెజ్లింగ్ విభాగంలో ఫైనల్ కు చేరిన వినేష్ ఫోగట్.